కొందరు ఎంత సంపాదించినా కూడా తమ వద్ద రూపాయి మిగలట్లేదని బాధపడుతుంటారు. మీరు కూడా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఇలా ఫైనాన్షియల్గా ఇబ్బంది పడేవారు ఈ చిన్న పరిహారం చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుందని చెబుతున్నారు. మీ జన్మ నక్షత్రం లేదా మీకు నచ్చిన వారం నాడు లేదా మీ అదృష్ట సంఖ్యను బట్టి గాని కస్తూరికాయను కొనుగోలు చేసి ఇంటికి తెచ్చుకోవాలి. ఆ తర్వాత స్నానమాచరించి దాన్ని పూజామందిరంలో ఉంచాలి. ఆపై పసుపు, కుంకుమలతో పూజా కార్యక్రమాలు నిర్వహించాలి. అనంతరం 4 గురివింద గింజలు కూడా దానిలో వేసి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత మీ ఇష్టదైవాన్ని తలుచుకుని అంతా పరమాత్మ లీల, నేను నిమిత్త మాతృని, సర్వం శివమయం జగత్ అని మనసులో చెప్పేసుకుని లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదవాలి. అనంతరం పూజ కార్యక్రమాలు చేపట్టి ఆ కస్తూరికాయను మీ ఇంట్లో ధనం దాచుకునే చోట ఉంచాలి. ఇలా ఉంచినట్లయితే మీకు సర్వ సంపదలు సిద్ధిస్తాయంటున్నారు. మీ వంశం కూడా అభివృద్ధిలోకి వస్తుందంటున్నారు. అంతేకాదు, ఈ కాయ తరతరాలుగా పనిచేస్తుందంటున్నారు. కస్తూరి కాయ అనేది హిమాలయ పర్వత ప్రాంతాలలో కస్తూరి అనే మృగం వీపు పైన ఉద్భవించేటువంటి అద్వితీయమైన కాయ. దీన్నే కస్తూరి అంటారు. ఈ కాయ అంత ఈజీగా పాడవదు కూడా. అయితే ఇటీవల కాలంలో కస్తూరి కాయలలో బూడిద పోసి అమ్ముతున్నారు. కాబట్టి మీరు కస్తూరి కాయను కొనే ముందు 1కి 2 సార్లు చెక్ చేసుకుని తీసుకోవడం మంచిదని సూచిస్తున్నారు.